డబ్బులు ఉండాలే కానీ దొరకందంటూ ఏమీ ఉండదు. లగ్జరీ లైఫ్తో పాటు సంతోషాలను కూడా కొనుక్కోవచ్చు. అయితే ఇదంతా ఓల్డ్. ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటంటే వీటన్నిటితో పాటు బాంధవ్యాలను కూడా డబ్బులుంటే అద్దెకు తీసుకోవచ్చు. ఇప్పటికే ఎమోషనల్ సపోర్ట్ అంటూ జపాన్లో మనుషులను రెంట్కు తీసుకునే సంస్కృతి మొదలైంది. దీంతో అక్కడ నిర్దిష్టమైన అమౌంట్ చెల్లిస్తే చాలు అక్క, తమ్ముడు, బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్, అమ్మ, నాన్న, నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య ఇలా ప్రతి క్యారెక్టర్ను ఫుల్ఫిల్ చేసుకునే అవకాశాలు కల్పిస్తాయి అక్కడ ఏజెన్సీలు. దీంతో ఆయా బాంధవ్యాలు మన జీవితంలో లేవని బాధపడాల్సిన అవసరమే లేదు. అయితే ఈ ట్రెండ్ మన దేశంలోనూ అడుగుపెట్టింది. అది ఎలాగో తెలుసుకోవాలనుకుంటే ఉత్తరప్రదేశ్ ఆగ్రాలోని రామ్లాల్ వృద్ధాశ్రమంపై ఓ లుక్కేయాల్సిందే. అయితే కొన్నేళ్ల క్రితం సాధారణంగా అన్ని ఉమ్మడి కుటుంబాలే ఉండేవి. దీంతో ఇంటి నిండా ఉండే తాత, నానమ్మ, బాబాయి, పిన్ని, పెదనాన్న, పెద్దమ్మ చాలా క్యారెక్టర్ల మధ్య పిల్లలు హాయిగా పద్ధతిగా పెరిగేవాళ్ళు. కానీ రాను రాను కుటుంబాలన్నీ చిన్నగా మారిపోయాయి. దీంతో అమ్మ, నాన్న, అన్న, అక్క, చెల్లె, తమ్ముడు వీళ్లతోనే ఫ్యామిలీ ఉంటోంది. ఇక చాలా చోట్ల ఇద్దరు ఒకరే పిల్లలుండటం, తల్లిదండ్రులు ఉద్యోగస్తులు కావడంతో పిల్లలు ఒంటరితనం మధ్య పెరుగుతున్నారు. ఇంకా చెప్పాలంటే పేరెంట్స్ ఉద్యోగరీత్యా పిల్లల నుంచి దూరంగా ఉండాల్సి కూడా వస్తోంది. దీంతో పిల్లలతో తల్లిదండ్రులు గడపలేకపోతున్నారు. అయితే ఈ సమయంలో వాళ్ళు నానమ్మ, అమ్మమ్మ, తాతయ్యలు ఉంటే వారితో స్పెండ్ చేసేవారు. టీవీలు, మొబైల్స్కు పరిమితం కాకుండా హాయిగా గ్రాండ్ పేరెంట్స్ చెప్పే స్టోరీస్ వింటూ వారితో విలువైన సమయాన్ని గడిపేవారు. కానీ చాలా మంది పిల్లలకు ఈ ఆప్షన్ లేకుండా పోతోంది. ఈ క్రమంలోనే సరికొత్త ఆలోచన చేసింది ఉత్తరప్రదేశ్ ఆగ్రాలోని రామ్లాల్ వృద్ధాశ్రమం. గ్రాండ్ పేరెంట్స్ ప్రేమను పొందాలనుకునే వారికి బంపర్ ఆఫర్ ఇచ్చింది. పిల్లలకు నానమ్మ, తాతయ్యలు కావాలనుకునే తల్లిదండ్రులు మా ఆశ్రమానికి వచ్చి తీసుకెళ్లండని వెల్లడించింది. దీనికోసం నెలకు జస్ట్ 11,000 చెల్లిస్తే చాలని ప్రకటించింది. అయితే ఇందులో సగం సదరు నానమ్మ, తాతయ్యకు వెళ్తే మిగిలిన సగం ఆశ్రమానికి వెళ్తాయని తెలిపింది. ఇక ఓల్డేజ్ హోమ్ ఇచ్చిన ఆఫర్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ కాగా ఈ థాట్ పై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. జీవితంలో చివరి రోజుల్లో అనాథాశ్రమాల్లో మగ్గుతున్న వృద్ధులకు ఈ విధంగా మంచి జీవితం దొరుకుతుందని బ్రిలియంట్ ఐడియా అంటూ పొగిడేస్తున్నారు. ఇక పిల్లలకు గ్రాండ్ పేరెంట్స్ ప్రేమ దొరుకుతుందని చెప్తున్నారు. అయితే మంచి కాన్సెప్ట్ కావడంతో షార్ట్ టైంలోనే ఇది దేశవ్యాప్తంగా విస్తరించే అవకాశం ఉంది.